Welcome to T V triple nine news. All Lions Club ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సహకారంతో యాభై ఐదవ రోజు భోజన సదుపాయం మాడుగుల చంద్రశేఖర్ శ్వేత గార్ల కుమారుడు అనంత యువన పుట్టినరోజు సందర్భంగా గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. పట్టణం మరియు పరిసర గ్రామాల నుండి విద్యార్థులు రావడం జరుగుతోందని, వీరికి ఈ భోజన సదుపాయం అందించడం చాలా సంతోషంగా ఉందని లయన్స్ క్లబ్ సభ్యులు అన్నారు. విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ లయన్స్ క్లబ్ అధ్యక్షులు Yanagandla Lingaiah, treasurer B M Naidu, senior lion leaders Echuri Murahari Bhagyalakshmi దంపతులు, కోలా సాయిదులు, క్యామ వెంకటేశం, సింగ్ రాంబాబు, మేర సాయిదులు, Jonnalagadda Satish Reddy, Guntur Janardhan, all Lions Club అధ్యక్షులు మరియు లయన్స్ సభ్యులు, గ్రంథాలయ సిబ్బంది, మీడియా మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రీతమ నాయకులు శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి కోరిక మేరకు మరి గ్రంథాలయంలో పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న యువత యువకులకు మరి భోజనం పెట్టమని చెప్పటం, అదేవిధంగా లయన్స్ క్లబ్బు మరి మన మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో, అదేవిధంగా దాతల సహాయ సహకారంతో, మరి దాతలు ఎవరంటే మిర్యాలగూడలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దాతలే. మరి చదువుకునే పిల్లలకి మనము ఇక్కడ ఫుడ్ పెట్టినట్టయితే ఈ ఎండలకి, మండే ఎండలకి బయటికి పోయి రావడం గంట గంటన్నర టైం వేస్ట్ అయింది కాబట్టి ఆ గంట గంటన్నర టైంలో ఎంతో చక్కగా చదువుకొని మన మిర్యాలగూడానికి మంచి పేరు తెస్తారు. అదేవిధంగా వారి కుటుంబానికి కానివ్వండి, వాళ్ళ విలేజ్లో కూడా మంచి పేరు తేవాలని చెప్పేసి ఆకాశతోటి మరి ఇక్కడ ముఖ్యంగా మరి అధ్యక్షులు వెనిగండ్ల లింగయ్య గారి సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా మరి డాక్టరు రాజు గారు అంటే నల్లగొండ జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా తెలిసిన డాక్టర్ ఎవరంటే పేదల డాక్టరు జేడి రాజు గారు. మరి వాళ్ళ అన్ని కార్యక్రమాలు పక్క పెట్టుకుని కూడా ఇక్కడికి వచ్చి ఎంతో ఉత్సాహంగా పిల్లలతో మంచి చక్కగా మాట్లాడుకుంటూ ఆయనకున్న అనుభవం కూడా చెప్పడం. అదేవిధంగా మరి ఇంకొక ముఖ్య అతిథులు మురహరి భాగ్యలక్ష్మి గారు దదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడ్డా కానీ ఇక్కడ ఈ కార్యక్రమంలో చిన్న పిల్లల్లాగా పాల్గొంటా ఉన్నది నిజంగా వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకొక అధ్యక్షులు కామా వెంకటేశ్వరులు గారు, వారు కూడా శక్తి మేరకి మరి ఎన్నో కాలేజీల్లో స్కూళ్ళల్లో టీచింగ్ టీచింగ్ చెప్పి కూడా రిటైర్ అయినాక ఇక్కడికి వచ్చి పిల్లలు కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పి చేయటం, అదేవిధంగా మా సింగు రాంబాబు గారు అధ్యక్షులు వారి హయాంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేయటం, అదేవిధంగా మరి మా కర్రా రామరెడ్డి గారు వారు కూడా రిటైర్ ఎమ్మెల్యే ఎంప్లాయ్, మరి వీళ్ళందరి కలయికతోటి ఇక్కడ స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా నేను చేయాలనే సంకల్పంతో యాభై ఐదు రోజులు చేస్తున్నారు. ఇంకా నలభై ఐదు రోజులు మీరు అందరూ కూడా సహాయ సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం చెప్పేది ఏంటంటే మీరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. దాదాపుగా ఖర్చు పదివేలు దాటుతుంది, మీరు అర్థం చేసుకోవాలి. నాలుగు వందల మంది దాకా పిల్లలు వస్తున్నారు. మరి ఎండాకాలం కాబట్టి ఇక్కడికి రావటం, ఇక్కడ వచ్చి చదువుతుంది కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటూ లాంగ్ లీవ్ లయనిజం.
యాభై ఐదో రోజుకు చేరింది. ఈ రోజుకి మేము అందరినీ పిలుస్తూ ఉంటే మళ్ళీ అందులోటి స్టేటస్లో పెడతా ఉంటే అందరు చూసి మా కాడికి రావడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇవాళ మా చందు, ఆ హోటల్ చందు యాక్చువల్గా ఆయన అంతకుముందు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కార్యక్రమం చేసినప్పుడు బ్రహ్మాండంగా వచ్చి వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు ఇక్కడే చేసుకోవడం జరిగింది, అంటే అక్కడ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఇదే భాగంగా అదే అంటే అప్పుడు అక్కడ చేసాము, మళ్ళీ ఇక్కడ కూడా చేస్తామని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేసి అమౌంట్ పంపి మరి వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు చేసుకుంటూ వాళ్ళందరికీ అన్నదాన కార్యక్రమానికి వాళ్ళ వాళ్ళ దాంట్లో భాగస్వామి అవుతా ఉన్నాడు. ఆ చందుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అబ్బాయి నవి ఆన అనంత్ యువిన్ యువన్ పుట్టినరోజు సందర్భంగా రావడం జరిగింది. ఆ అబ్బాయికి నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పేసి మంచిగా ఐఏఎస్ ఆఫీసర్ కావాలని చెప్పేసి కోరుకుంటూ వీళ్ళందరి దీవెనలు గ్యారంటీగా పనిచేస్తాయి. మీరు కూడా చూసే వాళ్ళందరూ కూడా ఎవరెవరైతే చూస్తున్నారో మీ పిల్లల పుట్టినరోజులు ఇక్కడే చేసుకోండి, మీ యొక్క పుట్టినరోజులు ఇక్కడే చేసుకోండి, మీ మ్యారేజ్లు ఇక్కడే చేసుకోండి. మీకు గతించిన వారు ఎవరిదైనా సరే వచ్చి ఇక్కడ చేసుకుంటే ఆ ఆనందమే వేరు, ఎక్కడ రాదు, మీరు ఎంత సంపాదించినా రాదు. అట్లాంటి ఆనందం మీకు కావాలి అని అంటే మాత్రం తప్పనిసరిగా రావాలని చెప్పేసి కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.
మిర్యాలగూడ గ్రంథాలయంలో గత యాభై ఐదు రోజుల నుంచి దాతృత్వం వహిస్తున్న దాతలందరికీ కూడా మన ఉద్యోగుల పక్షాన, లయన్స్ క్లబ్ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన మొట్టమొదటి నోబెల్ ప్రైజ్ గ్రహీత ఠాగూర్ గారికి కూడా ఘన నివాళులు అర్పిస్తాము. ఎందుకంటే ఇవాళ ఆయన పుట్టినరోజు. అదేవిధంగా అంత పెద్ద నాయకుడు పుట్టినరోజు కూడా ఆ అబ్బాయి పుట్టినందుకు ఆశీర్వదిస్తూ, అదేవిధంగా మన అందరి పక్షాన మన పహల్గాంలో మొన్న ఇరవై రెండో తారీఖు జరిగినటువంటి టెర్రరిస్టు అటాక్లను ధ్వంసం చేయడానికి మరి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త నిశ్చయం చేసేసుకొని పదిహేను చోట్ల దాదాపు ఎఫ్ సిక్స్టీన్, ఎఫ్ సెవెంటీన్ విమానాలను కూల్చేయడానికి మరి వాళ్ళ ప్రాణాలకు ప్రాణాలకు తన యొక్క జీవితాలను అడ్డం పెట్టి మరి దాదాపు ఒక యాభై వేల మంది సైనికులు మనల్ని రక్షించడానికి బార్డర్లో మరి ఆ టెర్రరిస్టులకు మట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్న సైన్యాన్ని కూడా మనందరం కూడా ఒక మద్దతు తెలపాలి. ఈ భారతదేశానికి రక్షిస్తున్నటువంటి కొందరు సైనికులు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళందరికీ కూడా మన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మన గ్రంథాలయంలో ఉన్న విద్యార్థుల పక్షాన, మన పక్షాన కూడా ఈ సైన్యానికి మనం మద్దతు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భారత్, జై భారత రాజ్యాంగం.
మరియు రైస్ మిల్లర్స్ సహకారంతో ఈరోజు యాభై ఐదో రోజు మధ్యాహ్న భోజన పథకం మన ప్రభుత్వ గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులకు మన ఎమ్మెల్యే గారి
స్టార్ట్ స్టార్ట్ కావాలి ఇంకా కొద్ది కొద్దిగా. ఒక్క నిమిషం ఆగండి.
మన ఎమ్మెల్యే గారి సహకారంతో వారు మూడు నెలలు పెట్టాలని చెప్పారు. వారు వారు కోరిక మేరకు ఈ లయన్స్ క్లబ్లు ఐదు కలిసి మిర్యాలగూడలో చేస్తున్నాం. వారికి మంచిగా ఈ ఆహారం తోడ్పడి పోటీ పరీక్షలకు హాజరై మంచిగా పాల్గొనాలని కోరుతున్నాము. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మాడుగుల చంద్రశేఖర శ్వేతల కుమారుడు అనంత్ యువన్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారు దాతృత్వం వహించి ఈ ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం చేశారు. వారి వారి బాబు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కావున అందరూ విద్యార్థులు పోటీ పరీక్షలు హాజరై మంచిగా ఉత్తీర్ణులై ఉద్యోగాలు సంపాదించి మంచిగా మీకు ఆనందం కలగాలని కోరుకుంటున్నాం. Long live Lions.
Club of International Miryalaguda గ్రంథాలయంలో ఈరోజు యాభై ఐదో రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతలుగా ముందుకొచ్చినటువంటి మాడుగుల చంద్రశేఖర్ శ్వేత గారుల ముద్దుల కొడుకు యువన్ అనంత్ యువంత్ పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మరి ఇక్కడికి విద్యార్థిని విద్యార్థులు రేపటి ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వీరందరూ కూడా విజయాలు సాధించి ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించి వాళ్ళ తల్లిదండ్రులను సంతోషపెట్టి మరి ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఎవరైతే భోజనాలు పెడుతారో వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని రేపటి భవిష్యత్తులో మీరు కూడా ఇదే స్థాయికి రావాలని చెప్పేసి కోరుకుంటూ లాంగ్ లివ్ లయనిజం.